దాంట్లో కన్స్ట్రక్షన్ బిగిన్ చేసి నిదానంగా లాక్కొచ్చుకున్నాడు.
హ్మ్.
అసలు పట్టాలు ఎందుకు ఉండాలి?
హ్మ్.
ఇది ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవాలి.
హ్మ్.
రెండోది, హైదరాబాద్లో జరుగుతున్నది ఏంటి అంటే హైదరాబాద్ ఇప్పుడు కావాలని అక్కడ ప్రభుత్వం మారింది.
అవును. హ్మ్.
అదేంటంటే గంగిగోవు లాంటిది,
హ్మ్.
పిండే కొద్దీ సంపాదన వస్తుంది.
హ్మ్.
బెదిరించాలా, భయపెట్టాలా.
హ్మ్. హ్మ్.
ఇదివరకు ఏంటంటే ఓ మాఫియా శక్తిలో, అరాచక శక్తిలో చేసి, ఇప్పుడు ప్రభుత్వాలే చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఓసారి తినేశారు, వాళ్ళు కట్టేటప్పుడు తినేసి ఉంటారు కదా, ఆ తర్వాత పర్మిషన్స్ ఇచ్చారు కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి తినాలి.
హ్మ్. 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 కానీ ఈ హైడ్రా అంటే హైడ్రా అనేది ఒక సెపరేట్ ఏజెన్సీ, ఇంతకు ముందు లేదు, రేవంత్ రెడ్డి పెట్టారు. అంటే Hyderabad disaster response and assets monitoring and protection agency. అంటే అసెట్స్ మానిటరింగ్ అండ్ ప్రొటెక్షన్ అంటే ఇది నిజంగా ఓన్లీ మన ఎన్కన్వెన్షన్ హాల్ కొట్టేశారు, పెద్ద పెద్ద వాళ్ళ ఆస్తుల జోలికి వెళ్తారా, లేదంటే నిజంగా ప్రొటెక్షన్ ఇస్తాము, లేదంటే డిజాస్టర్ రెస్పాన్స్ అసెట్స్ మానిటరింగ్ అంటే మిడిల్ క్లాసులు మనం ఎక్కువ చూస్తే హైదరాబాద్లో లేక్ వ్యూ హౌస్ అనో లేదంటే రివర్ వ్యూ హౌస్ అనో చుట్టూ చెరువే ఉంటది, ఆ వ్యూ కోసం ఇల్లు కొనుక్కుంటారు. నిజంగా అలా అంటే మిడిల్ క్లాస్ వాళ్ళ జోలికి కూడా వెళితే అది రేపొద్దున పెద్ద ఇబ్బంది అవుదా?
ఆల్రెడీ కొడుతున్నారు కదా, అపార్ట్మెంట్లు కొట్టేస్తున్నారు, ఫ్లాట్లు కొట్టేస్తున్నారు, ఏ పడితే అవి కొట్టేస్తున్నారు. చెప్తున్నాను కదా, భయపెట్టేస్తున్నారు. ఎవరైతే కాంగ్రెస్కి ప్రత్యర్థులుగా ఉండే లేదా బీఆర్ఎస్కి సంబంధించిన రియల్టర్లు, బీఆర్ఎస్కి అనుకూలమైనటువంటి వాళ్ళని కొట్టిపడేస్తున్నారు.
అవును. హ్మ్.
మధ్యలో ఒకటి పల్లం రాజు వాళ్ళది ఒకటి ఏదో కొట్టినట్టున్నారు.
హ్మ్.
పల్లం రాజు ఇప్పుడేం కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఏం లేడు, వాళ్ళ బంధువు ఎవరిదో కొట్టారు అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది కాంగ్రెస్ వాళ్ళది కూడా కొట్టారులే అని దాంతో సర్దుకోవాలన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు ఇంత వేగంగా వెళ్ళి కొట్టగలిగినటువంటి వాళ్ళు ఓవైసీ దాని గురించి ఏమంటున్నారు?
హ్మ్. అదే, అవును.
రెండవది, అక్కడ
హ్మ్.